కాకినాడ జిల్లాలో కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్ ఏర్పాటుకు అనువైన స్థలాలను గుర్తించాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అధికారులను ఆదేశించారు. శుక్రవారం కాకినాడ కలెక్టరేట్లో కలెక్టర్ షణ్మోహన్, జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనాతో కలిసి జిల్లాలో కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్ ఏర్పాటుపై చర్చించారు. ఈ ప్లాంట్ ఏర్పాటుకు అనువైన భూములు వివరాలను జిల్లా కలెక్టర్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవల ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ పాలసీ క్రింద జీవ ఇంధన ప్రాజెక్టులకు ప్రోత్సాహకాలను తీసుకువచ్చిందన్నారు. ఇంటిగ్రేటెడ్ కంప్రెస్డ్ బయోగ్యాస్ సిబిజీ ప్లాంట్ను రిలయన్స్ సంస్థ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటుకు ఒప్పందం కుదుర్చుకుందని జిల్లా కలెక్టర్ తెలిపారు. ఈ కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్ ఏర్పాటుకు ఐదేళ్ల పాటు సుస్థిర మూలధనం పెట్టుబడిపై ఇరవై శాతం స్టేట్ జీఎస్టీ పూర్తి రియంబర్స్మెంట్, ఐదేళ్ల పాటు విద్యుత్ రాయితీ ఇవ్వనుందని జిల్లా కలెక్టర్ తెలిపారు. సాంప్రదాయ వనరులపై ఆధారపడడం తగ్గించడంతో పాటు వ్యర్థాలను శక్తిగా మార్చడం ద్వారా ఆర్థిక వ్యవస్థకు దోహదపడుతుందనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రాజెక్టులు ఏర్పాటు చేయనుందని అన్నారు. ఈ కంప్రెస్డ్ బయోగ్యాస్ సేంద్రియ వ్యర్థాల మూలాల నుంచి తయారు చేయడం జరుగుతుందన్నారు. ఈ నేపథ్యంలో జిల్లాలో ఈ ప్లాంటుకు అనువైన భూములను గుర్తించాలని అన్నారు. ప్రధానంగా అటవీ, అసైన్డ్ భూములు వివరాలు సేకరించి నివేదిక సమర్పించాలని జిల్లా కలెక్టర్ అధికారులను సూచించారు. ఈ సమావేశంలో కాకినాడ, పెద్దాపురం ఆర్డీఓలు ఎస్ మల్లిబాబు, కె శ్రీరమణి, ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Thirty one thousand per acre. మనకి పాసిబిలిటీ ఉందా? మన దృష్టిలో ఏమైనా ఉందా? హలో, రెండో సైట్ తీసుకున్నాం కదా, ఎవరైనా వెళ్తారా అక్కడికి?
కొవ్వూరు సార్, కొమరగిరి కొమరగిరి
ఎవరు వెళ్ళరు కదా, అదొక ఆప్షన్ అనిపిస్తుంది. ఉమ్. ఇంకా
ప్రైవేట్ రైతులు సామర్లకోటలో అయితే ముప్పై వేలకి ఇవ్వరండి.
ముప్పై వేలు సంవత్సరానికి వస్తుందా? మిగులుతుందా ఎకరాకి? అవునా?
వరి మిగిలితే కదా సార్, డెబ్బై బస్తా వస్తుంది.
ప్యాడీ ప్యాడీ ల్యాండ్స్ అయితే వస్తాయి సార్.
పది మందికి వస్తాయి. మామిడి మామిడి కూడా వచ్చేస్తుంది.
మామిడి, జీడి మామిడి కూడా వస్తుంది
ప్రైస్ పెరిగిపోయిందండి.
ముప్పై వేలు మిగులుతుందా?
సార్. మిగులుతుంది సార్.
లాభం అంటున్నాను.
అవును సార్.
సార్, పెద్దాపురం ఆర్బీపట్నం మధ్యలో ఒక వెయ్యి ఎకరాల దాకా ఎస్ఆర్ గుజరాత్ పేపర్ రోస్టింగ్ ఉంది. ఒక ఫ్యాక్టరీ కానీ రెండు రోజులు జట్రోపా ప్లాంటేషన్ పెంచారు సార్. ఎకరం దాన్ని కూడా మానేశారు.
ఏదో వాళ్ళు అమ్మడానికి చూస్తున్నారు.
అన్నవరం దగ్గర ఒక ముప్పై ఎకరాలు మన ఎస్టీట్స్ కింద హ్యాండిల్ చేసుకోవాలి.